హలో హాయ్ నమస్తే అండి. ఈరోజు మన శరీరంలో ఉన్న రక్తంలోని ముఖ్యమైన భాగం హీమోగ్లోబిన్ గురించి తెలుసుకుందాము. హీమోగ్లోబిన్ అనేది మనకు ఆక్సిజన్ శరీరంలో ఉన్న ప్రతి కణానికి చేరవేస్తూ ఉంటుంది. హీమోగ్లోబిన్ స్థాయి తక్కువగా ఉంటే మనకు ఎనిమియా అనే వ్యాధి అనేది సంభవిస్తూ ఉంటుంది. అందుకే ల్యాబొరేటరీలో హీమోగ్లోబిన్ స్థాయిని కొలవడం కోసం ఒక ముఖ్యమైన పరీక్షగా భావించి టెస్టులు అనేది చేస్తూ ఉంటారు. ఈరోజు మనము Sahli's Method ద్వారా హీమోగ్లోబిన్ ఎలా కొలుస్తారో తెలుసుకుందాము. హీమోగ్లోబిన్ కొలవడం కోసం ప్రధానంగా రెండు రకాల పద్ధతులు ఉపయోగిస్తూ ఉంటారు. ఒకటి యాసిడ్ హెమాటిన్ మెథడ్, ఇంకోటి సైనోమిథమోగ్లోబిన్ మెథడ్. ఇవాళ మనం పాతకాలపు పద్ధతి అయిన Sahli's Method గురించి తెలుసుకుందాము. ప్రిన్సిపుల్: Sahli's Method చేయడం కోసం 0.1 HCl అనే ద్రావణాన్ని ఉపయోగిస్తారు. ఈ ద్రావణము రక్తంలో ఉన్న హిమోగ్లోబిన్ను గోధుమ రంగులో మారుస్తూ ఉంటుంది, అంటే యాసిడ్ హెమాటిన్గా మారుస్తుంది. ఆ తర్వాత ఆ రంగును శైలిస్ హిమోగ్లోబిన్ మీటర్లో ఉన్న గ్లాస్ రంగు ఆధారంగా హీమోగ్లోబిన్ స్థాయిని గుర్తిస్తూ ఉంటారు. ఈ Sahli's Method చేయడం కోసము మనకు అవసరమైన పరికరాలు: Sahli's haemoglobin meter, 0.1 NHCl ద్రావణము, HB pipette లేదా micro pipette, distil water, cotton and syringes రక్త నమూనా సేకరించడం కోసం ఉపయోగిస్తాము. ప్రొసీజర్: శైలిస్ ట్యూబ్లో 0.1 HClను కనిష్టమైన మార్క్ అంటే అప్ టు 20 వరకు HClని పోయాల్సి ఉంటుంది. ఆ తర్వాత HB పిపెట్తో 0.02 ml లేదా 20 మైక్రోలీటర్ అనే రక్తాన్ని HCl ఉన్న ట్యూబ్లో రక్తాన్ని కలపాల్సి ఉంటుంది. ఇలా కలిపిన ద్రావణాన్ని 5 నిమిషాల వరకు వెయిట్ చేసిన తర్వాత శైలిస్ స్టాండ్కున్న గ్లాస్ రంగుతో సరిపోయే విధంగా drop by drop distil water పోస్తూ ఒక నిర్దిష్టమైన ప్లేస్లో ఆ కలర్ అనేది మ్యాచ్ అయ్యేంత వరకు డ్రాప్ బై డ్రాప్ అనేది పోస్తూ ఉండాలి. అలా మ్యాచ్ అయిన తర్వాత ఆ ట్యూబ్ని బయటికి తీసిన తర్వాత ఆ ట్యూబ్కి ఒకవైపు పర్సంటేజ్లో మరోవైపు గ్రామ్స్ పర్ డెసిలీటర్ అనే మార్కింగ్ కనబడుతూ ఉంటాయి. ఉదాహరణకు మనకు 14.5 గ్రామ్స్ పర్ డెసిలీటర్ హీమోగ్లోబిన్ ఉంటే 100% హీమోగ్లోబిన్ ఉన్నట్టు పరిగణిస్తాము. ఈ మెథడ్ చేయడం కోసం మనం కొన్ని సూచనలు, జాగ్రత్తలు అనేది పాటించవలసి ఉంటుంది. సన్లైట్లో మాత్రమే ఆ కలర్ కాంప్లెక్స్ మ్యాచ్ అయ్యే విధానాన్ని చూడాల్సి ఉంటుంది. ఆ తర్వాత drop by drop distil water పోస్తూ ఆ ద్రావణాన్ని ఎప్పటికప్పుడు కలుపుతూ ఉండాలి. ఇలాంటి జాగ్రత్తలు అనేది పాటించవలసి ఉంటుంది. హీమోగ్లోబిన్ కొలవడం కోసం పాత రకపు పద్ధతి అయినా సులభమైన పద్ధతిగా భావిస్తారు. అదేవిధంగా ఈ శైలిస్ మెథడ్లో మనకు హీమోగ్లోబిన్ స్థాయి అనేది ఖచ్చితత్వంగా రాకపోవచ్చు, అంటే అక్యురేట్గా రాకపోవచ్చు. అందుకే ల్యాబొరేటరీలో సైనోమిథమోగ్లోబిన్ అనే మెథడ్ని ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, thank you, ధన్యవాదాలు.